బీజేపీ మహిళ పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై bjp mahila morcha రాష్ట్ర ఉపాధ్యక్షురాలు cv jayalakshmi ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం స్థాయిలోని వ్యక్తి వారం రోజులుగా ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదని ఆమె ఎద్దేవా చేశారు. హైకోర్టును పూర్తి స్థాయిలో బదిలీ చేస్తే కేసులు మళ్లీ మొదటి నుంచి విచారిస్తారని ప్రచారం చేయడం ఆయన అజ్ఞానానికి నిదర్శనమని cv jayalakshmi విమర్శించారు. రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వంపై ప్రజలకున్న వ్యతిరేకతను వ్యక్తం చేసేందుకున్న భావ ప్రకటనా స్వేచ్ఛను కూడా చంద్రబాబు అపహాస్యం పాలు చేస్తున్నారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళల పట్ల చంద్రబాబు వైఖరి సరిగా లేదని, కేంద్రం సొమ్ముతో ప్రభుత్వాన్ని నడుపుతూ తిరిగి మోడీని విమర్శించడం సరైంది కాదని ఆమె విమర్శించారు.
వారం రోజుల నుంచి చంద్రబాబు ఏం మాట్లాడుతున్నారో ఏమో ఆయనకే తెలియడం లేదు. హైకోర్టు ఇక్కడికి షిఫ్ట్ కావడం జగన్ కోసమే అని చెప్పారు. ఒక చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి కొంచెం కూడా లీగల్ నాలెడ్జ్ లేకుండా ఎప్పుడో పూర్వంగా ఎప్పుడో నైన్టీన్ సెవెంటీ త్రీలోనే అమెండ్మెంట్ అయ్యింది. ఆ అమెండ్మెంట్ అయిన చట్టం కూడా తెలియకుండా కేసులు మళ్ళీ మొదటి నుంచి ట్రయల్కి వస్తాయనేసి ఒక అపోహ జనాల్లోకి వదలడం, ప్రజల్లోకి వదలడం ఇది మంచి పద్ధతి కాదని భావిస్తున్నాం. ఎన్నో కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారని చెప్పారు. మోడీ గారికి నీతి న్యాయం ఒకటే తెలుసు, కుట్రలు కుతంత్రాలు మీకు అలవాటు. నిన్న కాకినాడలో స్మార్ట్ సిటీ డెవలప్ చేసింది నేను అంటున్నారు. స్మార్ట్ సిటీ ఎవరు ప్రకటించినారు, ఎవరు నిధులు పంపించినారు అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏమి డెవలప్మెంట్ అయినా హైదరాబాద్ నేనే డెవలప్ చేశాను, కాకినాడ నేనే డెవలప్ చేశాను, ప్రతి ఒక్కటి నేనే డెవలప్ చేస్తాను అని చెప్తున్నారు. హైదరాబాద్లో జనాలు ప్రజలందరూ మీకు ఏమి తీర్పునిచ్చారో ఇక్కడ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. నిన్న బీజేపీ మహిళను ఇంత దారుణంగా ఒక మహిళని చూడకుండా ఆ మహిళ తన చట్టపరంగా తన కాన్స్టిట్యూషన్ రైట్ ఉపయోగించుకుంటుంటే మీరు అసలు జనాలలోకి తిరగలేరు, మిమ్మల్ని కొడతారు, మీరు అసలు తిరిగేదానికే లేదు అనేసి ఒక చీఫ్ మినిస్టర్ స్థాయిలో వ్యక్తి మిగతా వాళ్ళందరినీ కూడా కొట్టండి అని ఇండైరెక్ట్గా ప్రలోభం పెట్టడం అవుతుంది. That is called as instigation. అది చట్టపరంగా చాలా నేరం అవుతుంది. మేము ఏం చేసినా కూడా రాజ్యాంగంకు లోబడే చేస్తున్నాం. భావ ప్రకటన అనేది డెమోక్రసీలో ఒక రైట్. అది ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే చెప్పే రైట్ ఎవరికైనా ఉంటుంది. ఆ రైట్ను ఉపయోగించుకున్నప్పుడు చంద్రబాబు గారు ఒక చీఫ్ మినిస్టర్ స్థాయిలో వ్యక్తి అంత అసహనం ఎందుకు వ్యక్తీకరిస్తున్నారో, మహిళల పట్ల కొంచెం కూడా గౌరవం లేకుండా మీకు సిగ్గుందా అని మాట్లాడడము చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తికి తగదని మేము మనవి చేస్తున్నాం.